శ్రీరామ్, జై శ్రీరామ్. బజరంగబలి హనుమాన్ కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. ఈరోజు చక్కటి విషయం చూడండి. పూర్వకాలంలో ఒక పెద్ద రాజు ఉన్నాడు. అయితే ఏమైంది అంటే ఆ రాజు దగ్గర ధనానికి కొదవలేదు, ఐశ్వర్యానికి కొదవలేదు. తన ఇంట్లో ఉన్నటువంటి ఆ పాత్రలు, మనం అన్నం తినే పాత్రలు కూడా బంగారు పాత్రలు ఉన్నాయి. వాళ్ళ ఇంట్లో అన్నం తినే పాత్రలు బంగారు పాత్రలు ఉన్నాయంటే వాళ్ళు ఎంత ఉన్నతమైన స్థాయిలో ఉండారో చూడండి. అయితే ఒక రోజు ఏం చేసింది ఆ రాజుగారు అంటే, అక్కడ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక పెద్ద స్వామీజీని పిలిపించిండు ఆతిథ్యం కోసం. ఆ స్వామి వారికి కొంత ఇంటికి పిలిపించి ఆయనకు ప్రసాదము, తర్వాత ఒక పూజ కార్యక్రమంలో భాగంగా ఇంటికి పిలిపించిండు అనమాట. ఎవరు? రాజుగారు ఆ గురువు గారిని పిలిపించిండు. అయితే గురువు గారు వాళ్ళ ఇంటికి వెళ్ళిండు. వాళ్ళకి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆయన తిన్నికి కూర్చున్నాడు. బంగారు పాత్రలో తెచ్చి గురువు గారికి ఆ భోజన ఏర్పాటు చేసిండ్రు. మరి బంగారు పాత్రలో గురువు గారికి భోజన ఏర్పాటు చేసిన తర్వాత ఆ గురువు గారికి ఏమనిపిస్తుందంట, భోజనం తినుకుంటా, అరే ఇది బంగారు పాత్ర ఉంది, పోయేటప్పుడు మెల్లగా దాన్ని మన సంచిలో పెట్టుకొని తీసుకుపోదాం అనిపిస్తుందట. అరే ఈ అన్నం తిన్నాడు, తిన్న తర్వాత ఈ అన్నం ఎవరు వండిండ్రప్ప అని రాజుగారిని అడిగితే, మా ఇంట్లో ఒక వంట మనిషి ఉంది, ఆ వంట మనిషి ఆ అన్నాన్ని వండిండ్రు, ఆ ప్రసాదాన్ని వండిండ్రు అని చెప్పిండ్రు. చెప్పిన తర్వాత ఆ ఏమైంది అంటే, ఆ వంట మనిషిని ఇక్కడ పిలిపియండి అని అన్నాడు. ఎవరు? ఆ గురువు గారు, ఆ స్వామీజీ. అయితే అమ్మ ఆ వంట చేసిన ఆమెను పిలిపించిన తర్వాత, అమ్మ నువ్వు అన్నం వండేటప్పుడు నీ మనసులో ఏమనుకుంటూ ఆ యొక్క ప్రసాదాన్ని చేసినావు చెప్పు, నిజంగా చెప్పాలి అని అన్నాడు. అంటే చూడు స్వామి, నేను అన్నం చేసి ఆ ప్రసాదం చేసేటప్పుడు ఏమనుకున్నా అంటే, వీళ్ళ దగ్గర ఎన్నో బంగారు పాత్రలు ఉన్నాయి, పోయేటప్పుడు దాన్ని సంచిలో పెట్టుకోపోదామని అనుకుంటూ మనసులో అనుకుంటూ ఆ ప్రసాదాన్ని చేసిన అన్నది. అయితే చూడండి, ఆమె ఎప్పుడైతే ఆ బంగారు పాత్రని ఆమె యొక్క సంచిలో పెట్టుకొని పోదామని అనుకుంటూ మనసులో అనుకుంటూ ఎప్పుడైతే పాయసాన్ని చేసిందో, ఆ పాయసాన్ని తిన్నటువంటి ఆ గురువు కూడా ఆ లక్షణం వచ్చేసింది. ఇక్కడ పాయింట్ ఇది. అంటే మనం ఏమనుకుంటూ మనం ఏదైతే అన్నం వండుతామో, ఏమనుకుంటూ పాయసం వండుతామో ఆ లక్షణం అనేది దాంట్లో వండిన దానిలోకి ప్రవేశిస్తుంది అనమాట. మరి గురువు గారికి ఆ దురుద్దేశం లేదు, కానీ ఆమె తిన్న ఆమె వండినటువంటి ఆ పాయసం వల్ల ఆయనకు అటువంటి కోరిక కలుగుతా ఉన్నది. అయితే మనం కూడా చూడండి, ఇంట్లో కూడా ప్రతి ఒక్కరము స్నానం చేసి వండాలి, పవిత్రతతో వండాలి, ఓం నమ శివాయ అనుకుంటా ఉండాలి, ఓం నమో నారాయణ అనుకుంటా మనం ఇంట్లో అన్నం వండినట్లయితే ఆ అన్నాన్ని ఎవరైతే ఎప్పుడైతే ఆ మంత్ర ఉచ్చారణ చేస్తూ అన్నం వండుతామో అది పవిత్రమైపోతుంది, అది ఎంతో విలువైతది. ఆ పవిత్రమైనటువంటి అన్నం ఎంతమంది తింటారో అంతమందిలో ఒక ఆ విధంగా ఓం నమ శివాయ అని కానీ, ఓం నమో నారాయణ అని కానీ, శ్రీమాత్రే నమః అని కానీ, శ్రీరామ జయరామ జయ జయరామ అని కానీ ఏదో ఒక మంత్రాన్ని కనుక మనం జపిస్తూ అన్నం వండినట్లయితే ఆ అన్నమంతా ప్రసాదం కింద మారిపోతుంది. దాన్ని తిన్నటువంటి వ్యక్తులంతా కూడా ఒక నలభై ఒక్క రోజులు కాగానే మెల్లగా తాగుబోతులు కూడా మళ్ళీ ఆ యొక్క దురుద్దేశాన్ని కోల్పోయి మంచి మార్గంలోకి వచ్చేటటువంటి ఆ సంకల్పం ఉన్నది. ఇది మనం పుట్టించుకొని చెప్పిన మాట కాదు, ఆ శక్తి ఆ మంత్రానికి ఉన్నది. కానీ మనం కూడా దృష్టిలో ఉంచుకొని రోళ్ళ పుడత బజ్జీలు తింటా ఉంటాం, రోళ్ళ పుడత వండినటువంటి ఆ అవన్నీ ఏమేమి ఉంటాయి కదా, రకరకాలైన తిండి తింటా ఉంటాం. వాడు పెయ్యి కడిగిందా లేదా తెలియదు, వాడు శుచి శుభ్రంగా ఉన్నాడా తెలియదు, నాలుగేళ్ళ కొనాడు పెయ్యి కడిగిందా తెలియదు. అయితే మనం ఎప్పుడైతే వాడు స్నానం చేయకుండా ఆ వండినటువంటి పదార్థాలను మనం ఎప్పుడైతే తింటామో మన బుద్ధి మారిపోతుంది. అటువంటి వాళ్ళు ఈ హనుమాన్ చాలీకి రాకుండా, హనుమాన్ చాలీసకు రాకుండా ఊళ్ళలో ఉన్నారు చూడు, అటువంటి బేకార్ తిండి తిన్నటువంటి వ్యక్తులే వాళ్ళ బుద్ధి ఇటు ఇటు ఇక్కడి వైపు రానియదు, మంచి మార్గం వైపు రానియదు. అందుకే మనం ఒకటి ఉండేటటువంటి తిండి పవిత్రత ఉండాలి. మంచి ఆ భగవన్నామ స్మరణ చేస్తూ ఉండినట్లయితే మనకు మంచి మార్గం లభిస్తుంది. మన లోపల మనకు పుట్టబోయే పిల్లలు కూడా జ్ఞానవంతులు, తెలివిపరులు పుడతారు, ప్రయోజకులు పుడతారు. అడ్డదిడ్డమైనటువంటి వ్యక్తులు కాకుండా ఒక మంచి వ్యక్తులు పుట్టేటటువంటి అవకాశం ఉన్నది. ఈ విషయాన్ని ఈ రోజు మీకు తెలియజేస్తూ ఇంతటితో ఈ యొక్క ఆ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.